భద్రాచలం ఆర్యవైశ్య సత్రం భద్రాచలం నందు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ప్రమాదవశాత్తు కాలు కోల్పోయిన వారికి లింబ్స్ ఆర్టిఫిషియల్ పెట్టుడు కాళ్లను ప్రధాన కార్యక్రమం నిర్వహించారు.
నా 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 ముందుకు రండి, దాన్ని ముందుకు రండి, ముందుకు రండి. ఇస్తలే కానీ ఒకసారి ఆయన పిలిచిండు కదా, పోకపోతే ఇబ్బంది అవుతుంది. ఎవరినైనా ఒకరిని పంపించి డబ్బులు ఇద్దాం, డబ్బులకే.
అందరికీ నమస్కారం అండి. ఈ ఖమ్మం రోటరీ ట్రస్ట్ ద్వారా మేము ఇచ్చేటువంటి ఈ limbs, artificial limbs, Jaipur foot technology తోటి కాళ్ళు పోయిన వాళ్ళకి, అనగా యాక్సిడెంట్లో కానీ గ్యాంగ్రీన్ వచ్చి లేదా మెడికల్ రీజన్స్ వల్ల కాళ్ళు చేసినటువంటి యాంపుటేషన్ చేసిన వాళ్ళకి, కాళ్ళు పోయిన వాళ్ళకి కాళ్ళు ఇచ్చే ప్రోగ్రామ్ మేము చేస్తున్నాం. ఇప్పటికి సుమారు కొన్ని వేల మందికి కాళ్ళు ఇవ్వడం ద్వారా మేము ఈ కార్యక్రమం చేపట్టాము. భద్రాచలంలో వాస్తవ్యులైనటువంటి వీళ్ళందరూ కూడా ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి ఈ కాళ్ళు పోయిన వాళ్ళకి కాళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని భద్రాచలం రోటరీ క్లబ్ వాళ్ళు బాలాజీ గారు ప్రెసిడెంట్, వారి యొక్క టీము స్పాన్సర్ చేసిన ఈ ప్రోగ్రామ్కి వీళ్ళు వచ్చారు. 50 మంది బెనిఫిషరీస్కి వాళ్ళు మేము కాళ్ళు ఇస్తున్నాం. అలానే ట్రైసైకిల్స్ కూడా, కాళ్ళు నడవలేని వాళ్ళకి ట్రైసైకిల్స్ కూడా ఇస్తున్నాం. ఇదంతా కూడా ఏకం ఫౌండేషన్ USA వారి యొక్క స్పాన్సర్షిప్తో నడుస్తుంది. కాబట్టి ఏకం ఫౌండేషన్ వాళ్ళకి ధన్యవాదాలు. మా రంగారావు గారు కోఆర్డినేటర్ దాన్ని ఇది అంతా కూడా సందీకరించి మొత్తం ఈ సమీకృతం చేశారు. దీన్ని అందరూ కూడా నా పక్కన ఉన్నటువంటి సాంబశివరావు గారు మా రోటరీ ట్రస్ట్ సెక్రటరీ గారు, వీరందరి యొక్క శ్రమతో ఈ రోజు ఇంతమందికి మేము శ్రమదానం చేయగలుగుతున్నాం. వాళ్ళందరికీ కాళ్ళు ఇస్తున్నాం. కాళ్ళు లేని వాళ్ళ కాళ్ళు, ట్రైసైకిల్ వాళ్ళకి ట్రైసైకిల్ ఇస్తున్నాము. ప్రజలు స్పందించి వారు కూడా ముందుకు వస్తే ఇంకా చాలా మందికి సేవ చేస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
అదేవిధంగా ఈ ప్రోగ్రాంతో పాటు 10 వీల్ చైర్స్ ఫిజికల్లీ ఛాలెంజ్ పర్సన్స్కి అందజేశారు.
సంతకాలు పెట్టారా మీరందరూ? బాబు ఒక్కసారి కూర్చున్న వాళ్ళు.
ఆ, ఆహా.
అందరికీ నమస్కారం. ఈరోజు రోటరీ క్లబ్ భద్రాచలం మరియు రోటరీ క్లబ్ ఖమ్మం, అదేవిధంగా గత నెల రోజుల క్రితం ఈ భద్రాచలం డివిజన్ చుట్టుపక్కల 2 డివిజన్లు కలిపి ఆర్టిఫిషియల్ కాళ్ళు లేని వాళ్ళకి కృత్రిమ కాళ్ళని అమర్చడానికి ఇక్కడ ఒక క్యాంపు పెట్టడం జరిగింది. ఆ రోజు దాదాపుగా 60 మంది ఈ కాళ్ళు లేని వాళ్ళు కొలతలు తీసుకోవడం జరిగింది. నెల రోజుల తర్వాత ఈరోజు భద్రాచలంలోని ఆర్యవైశ్య సంఘం సత్రంలో ఈ ఉదయం నుంచి ఈ కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు అమర్చి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా పెరాలసిస్ వచ్చి నడుము పడిపోయిన ఒక 20 మందికి దాదాపుగా ఒక మంచి బ్రహ్మాండమైన చైర్స్ కూడా ఈరోజు వీల్ చైర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమం అంటే మేము 2 నెలల క్రితం పెట్టుకోవడం జరిగింది. మన డివిజన్లోనే ఇంతమంది ఉన్నారు, కాళ్ళు లేకుండా ఇది నడవలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ క్యాంపులో మరి 60 మంది దాకా మేము సక్సెస్ చేయడం జరిగింది. ఈ ఖమ్మం రోటరీ క్లబ్ సహా సహకారంతో ఈ భద్రాచలం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ బ్రహ్మాండమైన కార్యక్రమం, దీనికి అనుగుణమైన స్పందన. ఇంతమంది మరి అమాయకులు ఉన్నారా అని చెప్పేసి మాకు కూడా తెలియదు, మన డివిజన్లోనే ఇంతమంది ఉన్నారా కాళ్ళు కోల్పోయిన వాళ్ళు అని చెప్పేసి వీళ్ళందరికీ ఇలా ఇయ్యటం. అదేవిధంగా ఈ నూతన కొత్త ఈ జూలైలో 24, 25 సంవత్సరంలో రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో అనేకమైన మంచి మంచి కార్యక్రమాలు చేసిన ఈ భద్రాచలం డివిజన్లో భద్రాచలంలో చాలామందికి తోపుడు బండ్లు కానివ్వండి, కుట్టు మిషన్లు కానివ్వండి, అదేవిధంగా ఈ ఆర్టిఫిషియల్ లెగ్స్ కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు వీల్ చైర్స్ కానీ ఇలా బ్రహ్మాండమైన కార్యక్రమాలు చేసుకుని ముందు ముందు కూడా మన క్లబ్ నెంబర్లు పూర్వ అధ్యక్షుల సహాయ సహకారాలతో తప్పకుండా భద్రాచలంలో రోటరీ క్లబ్కి మరి రోటరీ క్లబ్ సేవలు ఎప్పుడూ ఉంటాయి. అదేవిధంగా ముఖ్యంగా మేము మరి రెండో అయోధ్యకు పంచే శ్రీరామచంద్ర స్వామి రెండు mukkoti శ్రీరామనవమికి కూడా మేము తెలుసు మీకు, ముక్కోటికి దాదాపుగా ఒక 1000 లీటర్ల పాలతో మరి మిరియాల పాలు పంచి పెడతాం. అదేవిధంగా రేపు 6వ తారీఖు జరగబోయే శ్రీరామనవమికి పట్టాభిషేకానికి దాదాపుగా 12,000 మజ్జిగ బాటిల్ కూడా పంపిణీ చేయడానికి నిర్ణయించుకోవడం జరిగింది. మరి మీరు మీ తప్పకుండా ఈ రోటరీ క్లబ్ పూర్వ అధ్యక్షులు అదే నెంబర్స్ సహకారంతో ఈ రోటరీ క్లబ్లో అనేక కార్యక్రమాలు చేయడానికి ముందు ముందు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Rotary Club of Bhadrachalam మరియు రోటరీ క్లబ్ ఆఫ్ ఖమ్మం డిస్టిక్ లో తరఫున ఆర్టిఫిషియల్ లింబ్స్ అంటే కాళ్ళు లేని వాళ్ళకి షుగర్ వల్ల కావచ్చు, యాక్సిడెంటల్ వల్ల కావచ్చు, ఎలర్జీ వల్ల కావచ్చు, వాళ్ళకి ఒక 2 నెలల కింద మనం స్క్రీనింగ్ క్యాంప్ చేసి 60 మందికి కాళ్ళు కొలతలు పాదాలు తీసుకోవడం జరిగింది. వాళ్ళకి ఇవాళ ఈరోజు 50 మంది వచ్చారు, ఇంకొక 10 మంది రావాలి. వాళ్ళకి కాలు ఆర్టిఫిషియల్ కాలు మరియు వాళ్ళకి చెప్పులు కూడా దాంతోపాటు ఇవ్వడం జరిగింది. 37 ఏళ్ల రోటరీ చరిత్రలో ఇంతమంది ఈ క్యాంపు చేయటం ఇదే ఫస్ట్ టైము. ఇంతకుముందు పెద్ద పెద్ద క్యాంపులు చేశాము, ఒక్కొక్క రకంలో ఒక్కొక్క చేశాము. అలాగే ఈ సంవత్సరం ఇది చేశాము. ప్లస్ 10 వీల్స్ చైర్స్ ఇచ్చాము. ఇంతకుముందు కూడా ఒక 100 పైగా రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం నాకన్నా ముందున్న ప్రెసిడెంట్లు 37 మంది ప్రెసిడెంట్లు వీల్ చైర్స్, బెంచీలు అనేక రకాల సేవల రూపంలో భద్రాచలం సేవ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా మాకు రోటరీ క్లబ్ ఆఫ్ ఖమ్మం వాళ్ళకి, ఏకం USA వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. మా సర్వీస్ చాలా ఉన్నాయి. చెట్లు నాటుతాము, బెంచీలు స్కూల్కి బెంచీలు ఇస్తాము, అలాగే mukkoti మిరియాల పాలు ఇవ్వడం జరుగుతుంది 20 ఏళ్ళ నుంచి. శ్రీరాముకి 10,000 పైన మజ్జిగ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతుంది. చెట్లు నాటడంలో ముందుండేది 20 ఏళ్ల నుంచి Rotary Club of Green Army అనే ప్రాజెక్టు ద్వారా చేస్తున్నాం. అలాగే పోయిన సంవత్సరం గర్ల్స్ హై స్కూల్లో ఒక టాయిలెట్ బ్లాకు ఇచ్చారు మాకన్నా ముందు ప్రెసిడెంట్ మహాలక్ష్మి గారు. అది కట్టడం జరుగుతుంది. అది కొద్ది రోజుల్లో వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. 15 ఏళ్ల కింద కూడా అలాగే ఒక టాయిలెట్ బ్లాక్ ఇస్తే అది వాళ్ళు యూజ్ చేసుకుంటున్నారు గర్ల్స్ హై స్కూల్ వాళ్ళు. ఆర్ఓ ప్లాంట్లు ఈ ఏరియాలో 18 ఆర్ఓ ప్లాంట్లు ఇచ్చాము. చాలా కార్యక్రమాలు చేయడంలో రోటరీ క్లబ్ ఆఫ్ భద్రాచలం ముందుంటుంది. ఏ రకంగా సహకారాలు అందిస్తామని చెప్తున్నాను, ముగిస్తున్నాను. Thank you very much.
కొంచెం ముందుకను.
ఆర్యవైశ్య సత్రం భద్రాచలం నందు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు పాల్గొన్నారు. మరియు rotary trust Khammam, rotary club Khammam మరియు ఏకం USA, rotary club Bhadrachalam Panchaksharayya charitable trust సంస్థల సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించినట్లు నిర్వాహకులు తెలియజేశారు.
రోటరీ క్లబ్ వారికి ఈరోజు లింబ్స్, అదేవిధంగా టూ వీలర్స్ సప్లై చేయడానికి ఆహ్వానించిన రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ గారు బాలాజీ గారికి, పాస్ట్ ప్రెసిడెంట్ రాంబాబు గారికి, మా మిత్రులు వాసుదేవరావు గారు, మల్లాది వాసుదేవరావు గారు, ఖమ్మం నుంచి వచ్చిన వాసుదేవరావు గారు, ఇక్కడే స్థానికులైన వాసుదేవరావు గారికి, మరి ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ వాళ్ళ కమిటీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇది మంచి కార్యక్రమం. ఈరోజు ఒక లింబు లేని వారికి లింబు ఎంత ఇంపార్టెంట్ అనేది వాళ్ళకి తెలుస్తుంది. మనం వికలాంగులు అంటే ఎంత వాళ్ళకి ఆ కెపాసిటీ ఉంటుందో మనకు తెలుసు. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు చేపట్టిన రోటరీ క్లబ్ స్టేట్ కమిటీకి, మన జిల్లా కమిటీకి, మన డివిజన్ కమిటీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దీన్ని ముందు ఎంత కష్టపడాలంటే మనం మెజర్మెంట్ చేసుకోవాలి. ఆ మెజర్మెంట్ ద్వారా మళ్ళీ మనం పంపించాలి. ఆ మెజర్మెంట్లో కూడా ఏం ఫాల్స్ లేకుండా రావాలి, వారి ద్వారా వారు నడవాలనే కార్యక్రమాన్ని మనము నడక వచ్చి నడకపోయిన వాళ్ళని నడిపించే దాంట్లో ఎంత ఆనందంగా ఉంటుంది అనే దాంట్లో ఈరోజు ఈ రోటరీ క్లబ్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఒక యాజ్ ఏ డాక్టర్గా తన వాల్యూ ఎంత ఉన్నది అనేది నాకు తెలుస్తుంది. ఆ వాల్యూని, ఒక కుంటితనాన్ని కుంటితనం లేకుండా చేసేది అనేది ఎంత గొప్పతనం అనేది ఈరోజు దీంట్లో తెలుస్తుంది. వాళ్ళకి చాలా ఆనందంగా ఉండేది. కొద్ది రోజులు యాక్సిడెంట్ రూపంలోనో షుగర్ రూపంలోనో అనేక రూపంలో ఈ కాలు పోవచ్చు. చాలామంది అడిగాను, చాలా వరకు యాక్సిడెంటల్గానే కాళ్ళు పోయినాయి అని చెప్పారు. అలానే చాలా వరకు వీల్ సైకిల్ వాళ్ళకైతే వాళ్ళైతే పుడకతో ఉండటం బాధాకరం. నడుము చచ్చుబడు, రెండు కార్లు పెరాలసిస్, గతంలో పోలియో ఉండేది, పోలియోతో చచ్చుబడటం, అలాంటిది ఈరోజు లెప్రసీతో అనేక వ్యాధులతో నిందే ఉండేది. ఇప్పుడు చాలా వరకు వాటిని రిస్ట్రిక్ట్ చేయగలిగాం. ఇలాంటి స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి వాళ్ళందరికీ నడకనిచ్చే దాంట్లో ఆనందంగా ఉంటుందని వచ్చిన వాళ్ళకి పెద్దలందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇటువంటి కార్యక్రమాలని నేను వాసురావు దేవరావు గారిని ఒకటే కోరాను. రోటరీ క్లబ్ ద్వారా ఇంకా మారుమూల ప్రాంతాల్లో ఆర్ఓఆర్ ప్లాంట్ చిన్న చిన్న ప్రాజెక్టులు కడతాం కూడా ఆ రోజు అన్నారు. నిజంగా ఒక మంచినీరు అనేది చాలా అవసరమైనది. ఒక మినరల్ వాటర్ లాంటి సప్లై చేసే మంచి అవసరమైనవి. ఈరోజు ఒక హాస్టల్స్ను పేద హాస్టల్ ఆదివాసీ గ్రామాల్లో చిన్న హాస్టల్ ద్వారా మనం చేయగలిగితే వాళ్ళు బ్రహ్మాండంగా మనం తలుచుకుంటారంటే దాన్ని కూడా అంగీకరించారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ రోటరీ క్లబ్ వారికి చాలా వరకు నేను గతంలో మనం ఈ తోపుడు పనులు కూరగాయలు అమ్మే వాళ్ళకి, అనేక వ్యాపారాలు చేసే వాళ్ళకి కింద పెట్టి అమ్మేవాళ్ళు, ఈరోజు వాళ్ళకి ఒక లైటు, గొడుగు, త్రోపుడు బండి ఇచ్చాం గతంలో. దానికి బ్యాటరీ సిస్టమ్ అన్ని కల్పించి ఆ తోపుడు బండ్లు కూడా ఇచ్చే కార్యక్రమాల్లో కూడా నేను పాల్గొన్నాను. అప్పుడు బాలాజీ గారు స్కూల్ బెంచెస్ కూడా అనేక స్కూల్స్లో విద్యలో చాలా వరకు ఇంకెక్కడన్నా విపత్తు జరిగితే మెడికల్ దాంట్లో కూడా ఎక్కడన్నా విపత్తు జరిగితే మెడికల్ క్యాంపులు కండక్ట్ చేసే దాంట్లో కూడా ఇంకా ఇతర విపత్తులు జరుగుతూ వాళ్ళకి సహాయ సహకారాలు అందించడం రోటరీ క్లబ్ ముందుంది. వాళ్ళందరికీ ఇంకా ముందు ముందు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంకా ఫ్యూచర్లో ఇంకా మీరు ముందుగా మీ గోల్ కూడా అవుట్ రీచ్ వాళ్ళకి చేరాలని మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పి సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు భద్రాచలం పట్టణంలో ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో మన రోటరీ క్లబ్ భద్రాచలం వారి సౌజన్యంతో ఈరోజు మన అందరికి కూడా వికలాంగులకి కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఇవ్వటం మరియు అలాగే వీల్ చైర్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి తాళూరు పంచాయతీ చారిటబుల్ ట్రస్ట్ మరియు డిస్టిక్ ఎన్ఆర్ఐ ఫౌండేషన్ సంయుక్త ఆధ్వర్యంలో వాళ్ళ ఆర్థిక సహకారంతో ఈ కార్యక్రమాన్ని పూనుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి భద్రాచలం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి భద్రాచలం ఎమ్మెల్యే గారు తెల్లం వెంకట్రావు గారికి, అలాగే ఇక్కడ Rotary Club president and past president అందరికి కూడా పేరు పేరున నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఎంతో విజయంగా నడపడానికి కారణమైన రోటరీ క్లబ్ వారికి, అలాగే డిస్టిక్ ఎన్ఆర్ఐ ఫౌండేషన్కి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. దీనికి ఆర్థిక సహకారం అందించినటువంటి తాళూరు పంచేసే చారిటబుల్ ట్రస్ట్ మరియు అందరికి కూడా పేరు పేరున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు సెలవు చెప్తున్నాము. అలాగే రేపు 30 తారీఖు మన తెలుగు సంవత్సరాది ఉగాది మరియు రంజాన్ శ్రీరామనవమి అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అందరికి కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు పేరు పేరున నా నమస్కారం చేసుకున్నాం, సెలవు తీసుకున్నాం. Thank you.